Hi friends, it's me Sarika. మేము వచ్చేసి వేలాల టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, వేలాల మల్లన్న స్వామి టెంపుల్. ఇది వచ్చేసి బస్సులు బస్ స్టాప్ దగ్గర కొన్ని ఆపుతున్నారు, కొన్ని వచ్చేసి టెంపుల్కి దగ్గరలో ఆపుతున్నారు. ఇక్కడైతే దిగి మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఇదైతే టెంపుల్ దారి చూడండి. ఇటుపక్క ఇటుపక్క మొత్తం షాప్స్ అండ్ రెంట్కి ఇచ్చేవాళ్ళు రూమ్స్ రెంట్కి ఇస్తున్నారు. చిన్నగా చెట్టు కింద ఇలా చెట్టు కింద పరదలా కట్టేసి వాటిని కూడా రెంట్కి ఇస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడైతే బోనం వండుకొని చెల్లిస్తున్నారు. బోనం వండుకొని చెల్లించి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ పట్నం వేసుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. చూసేయండి లాగ్. నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ షాప్స్, మనకి టెంపుల్కి వెళ్ళే దారిలో చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సేమ్ మన సమ్మక్క సారక్క జాతర ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఒక ఇయర్ బోనం పోసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బోనం పోస్తారు. చూసేయండి, ఫుల్ పబ్లిక్ వచ్చేసారు ఫ్రెండ్స్. ఇక్కడ జాతర చాలా చాలా బాగా జరుగుతుంది. శివరాత్రి రోజు కొందరు జాతర టైంలో బోనం చెల్లించుకుంటారు. శివరాత్రి రోజు జాగరణ ఇక్కడే ఉంటారు. కొందరేమో శివరాత్రి తెల్లారి బోనం పోసుకుంటారు. శివరాత్రి రోజు వచ్చిన వాళ్ళు గట్టు పైన మల్లన్న ఉంటారు. గట్టు మీద బోనం వండి చెల్లించుకుని పట్నాలు వేసుకొని మళ్ళీ కిందికి వచ్చి కింద ఉండి మొక్కులు పెట్టుకొని అయితే వెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ పబ్లిక్ కనిపిస్తున్నారు కదా, అదంతా దర్శనానికి వెళ్ళే queue lines. 100 rupees and 50 rupees free దర్శనం ఇవన్నీ ఉన్నాయి. 100 రూపీస్కి వెళ్ళిన వాళ్ళు కూడా అసలు 2 అవర్స్ పడుతుంది. ఆఫ్టర్నూన్ వెళ్ళిన వాళ్ళైతే ఈవినింగ్ బయటకు వస్తున్నారు. ఫుల్ రష్ ఉన్నారు చూడండి. ఇక్కడైతే లక్ష్మీదేవర అని బ్యాండ్తో వెళ్తుంది. ఇవన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. లైవ్ వీడియో పెడతాను. చూసారు కదా, లక్ష్మీదేవర అమ్మవారిని బ్యాండ్తో అయితే అలా తీసుకెళ్లారు. ఇది వచ్చేసి మొత్తం క్యూ లైన్లు ఫ్రెండ్స్. చూసేయండి ఎంత పబ్లిక్ ఉన్నారో. చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఫుల్ రష్ ఉన్నారు. ఇది కొంచెం మార్నింగ్ టైంలో కూడా ఇంత ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మాకైతే 2 అవర్స్ పట్టింది.
3 లైన్స్ ఉన్నాయి guys. 100 rupees, 50 rupees and free దర్శనం. ఈ 3 లైన్లు వచ్చేసి 100 రూపీస్ని కొంచెం ముందుగా పంపిస్తున్నారు, తర్వాత 50, తర్వాత లాస్ట్ వచ్చేసరికి ఫ్రీ దర్శనమే ఈజీగా వెళ్ళిపోయారు. అయినా ఫుల్ పబ్లిక్ ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ వచ్చిన వాళ్ళైతే ఈవినింగ్ బయటకు వెళ్ళారు. కొందరు 2 ఇయర్స్కి ఒకసారి బోనం చెల్లించుకుంటారు, కొందరు 1 ఇయర్కే చెల్లించుకుంటారు, ఎవరి మొక్కును బట్టి వాళ్ళని ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వెళ్తే 3 లైన్స్ కనబడుతున్నాయి కదా, అదే మన క్యూ లైన్లు. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు పట్నాలు వేస్తున్నారు. పట్నాలు ఉన్న వాళ్ళైతే అక్కడ వేపించుకుంటున్నారు. అక్కడ కూడా ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్. పట్నం టికెట్ వచ్చేసి 300 రూపీస్. ఇటు నుండి వెళ్తున్నారు కదా, ఇటు నుండి వచ్చి అక్కడ పట్నం చెల్లించుకోవాలి. దర్శనం చేసుకున్న తర్వాత పట్నం చెల్లించుకుంటారు. చూసేయండి. ఇక్కడైతే పిల్లలకి ఎత్తు బంగారాలు, పుట్టు వెంట్రుకలు అవన్నీ కూడా మొక్కులు చెల్లించుకుంటారు. మేడారం జాతర ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది మల్లన్న స్వామి టెంపుల్. కింద వచ్చేసి ఇక్కడ ఈ మల్లన్న స్వామి టెంపుల్ కదా, గట్టు పైన మల్లన్న స్వామి ఉంటారు. అక్కడ జాగారం రోజైతే అక్కడ బోనం చెల్లించుకొని మళ్ళీ కిందికి వస్తారు. అలా మొక్కు ఉన్న వాళ్ళు అలా చేసుకుంటారు, లేని వాళ్ళు
దయచేసి కమాన్ వైపు ఎవరు వెళ్ళకూడదు.
వేలాల జాతర. ఇది జాతర టైం చాలా బాగా జరుగుతుంది. మీకైతే బోనాలు ఇవి ఉన్న వాళ్ళైతే నా ఛానల్లో కామెంట్ చేయండి, వెళ్ళిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అప్పుడు శివరాత్రి టైంలోనే జాతర జరిగేది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఎండోమెంట్లో ఉంది కాబట్టి ప్రతిరోజు పూజలు జరుగుతున్నాయి. చాలా భక్తులు వస్తున్నారు. మధ్యలో వచ్చే వాళ్ళు మధ్యలో వచ్చి మొక్కు చెల్లించుకుంటున్నారు. కానీ శివరాత్రి అప్పుడు జాతర బాగా జరుగుతుంది కాబట్టి బోనాలు పట్నాలు ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం ఆ టైంలోనే వస్తారు. ఇది వచ్చేసి నవగ్రహాలు టెంపుల్ చూసేయండి. ఇక్కడ నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి అన్ని ఫెసిలిటీస్ కల్పించారు. వాటర్ ప్రాబ్లం లేకుండా వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. మధ్యలో చాలా ఎండ ఉంది ఫ్రెండ్స్. చాలా మల్లన్న స్వామి వారి పూనకం అయిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి హనుమాన్ టెంపుల్ అని చెప్పాను కదా, ఇక్కడ ముందు టెంపుల్కి వెళ్ళే ముందు మనకి హనుమాన్ టెంపుల్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఈ వెళ్ళే దారిలోనే హనుమాన్ మనకు దర్శనమిస్తారు, చూసేయండి.
హనుమాన్ టెంపుల్ చూసేయండి. ఇక్కడ హనుమాన్ ముందు మనకి శివయ్య కూడా ఉన్నారు, చూసేయండి, దర్శనమిస్తాడు. కొంచెం కనిపిస్తుంది కదా, క్యూ లైన్లో వెళ్తుండగానే ఇలా మనకు దర్శనమిస్తారు. ఇక్కడ నుంచి మొక్కుకొని ముందుకు వెళ్తే ఇదే మన మల్లికార్జున మల్లన్న స్వామి చూసేయండి. పిక్స్ అసలు తీసుకొని ఇవ్వలేదు ఫ్రెండ్స్, దూరం నుండి తీసాను, చూసేయండి మల్లన్న స్వామి. ఇది వచ్చేసి గట్టుపైన మల్లన్న స్వామి అని చెప్పాను కదా, ఇది గట్టుపైన మల్లన్న స్వామి ఇలా దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఎక్కడైతే ఉండి బోనం వండుతామో అక్కడికి వచ్చి బోనం చెల్లిస్తారు. ఇక్కడ బోనం చెల్లిస్తారు, చూసేయండి. ఫస్ట్ అయితే బొట్టు పెట్టి మనకి బోనం చెల్లిస్తారు. ఇక్కడ బోనం చెల్లించిన తర్వాత మనం ఉపవాసం ఉన్న వాళ్ళైతే ఇంట్లో వాళ్ళు అందరి పేర్లు చెప్పి ఇక్కడైతే బోనం చెల్లిస్తారు. అందరి పేర్లు చదివి బోనం చెల్లిస్తారు. ఇదైతే చూసేయండి. నా ఛానల్ని అయితే లైక్ చేయండి.
ఉన్నవాని ఒక్కని ఊరూర మండపాలు మండపాల రంగాని మైనా లింగాని రావయ్యో. కంచు చక్రమోత మల్లయ్యా.
కలిగి దేవత కలిగి దేవుని కడవతన ముట్టిన ముత్యమైన శుభోదయం కలిగి.